Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను, దాంతోపాటు ఫుల్ వీడియో కూడా ఒకసారి చేద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. అదేంటంటే teluguabbayikanth అతను బావిలో అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాడు కదా. ఈ మా ఆళ్ళగడ్డ దగ్గరలో ఉన్నటువంటి అవుకు మండలం కాశీపురం దగ్గర అతను ఉన్నటువంటి బావి, పాడుబడిన బావి క్లీన్ చేయబోతున్నారు రేపు. దానికి సంబంధించినటువంటి ఒకసారి ఆ బావి చూద్దాము. చూసి రేపు ఎలానే మేము పోలేము, ఎందుకంటే రేపు మ్యారేజ్ ఉంది ఇంట్లో వాళ్ళది, కాబట్టి మేము పోవడానికి కుదరదు. కాబట్టి ఈరోజు వెళ్ళి ఒకసారి చూసి ఆ ఊరిని చూసి ఆ ఊరిని సందర్శించి అక్కడ ఆ బావిని కూడా చూసి అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఏంటంటే ఒకవేళ మన కొద్దీ మన చేతనైనంత వరకు మనం ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి బయలుదేరినాము.
చేయకూడదురా అన్న కాడికి.
మనం ఎంతోంత వాళ్ళకు అంటే చేతనైన సహాయం చేసి వద్దాము. మనమైతే వెళ్ళి ఆ బావిలో అయితే మనం క్లీన్ చేయలేము, కనీసం చేసేవారికైనా సపోర్ట్ చేస్తే వాళ్ళు చేసేటువంటి పని ఉండా ఇలాంటి బాగుండే ఎక్కడెక్కడ పాడుపడినాయి అవన్నీ కూడా క్లీన్ చేస్తారు కదా వాళ్ళు. కాబట్టి ఆ ఊర్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, అది ఓకే. వాళ్ళతో పాటు మనం కూడా కొంత మన యూట్యూబ్ ఛానల్ తరపున మన తరపున వెళ్ళి ఒకసారి చూసేద్దాము. చూసి మన తరపు నుంచి కూడా మనం ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి బయలుదేరినాము. ఆళ్ళగడ్డ నుండి బయలుదేరాను నేను. ఆళ్ళగడ్డ నుంచి కోయిలకుంట్ల, అక్కడ నుంచి అవుకు అలా వెళ్ళాలి, అవుకు మండలం కాబట్టి.
Yes, temple.
ఫ్రెండ్స్, నేను మీకు అక్కడ వీడియో మొత్తం అన్నీ చూపిస్తాను, ఓకేనా?
Yes.
మాతో పాటు వచ్చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, మరి మా ఛానల్ని ఇప్పటి వరకు చాలా వరకు బాగానే సపోర్ట్ చేస్తూ ఉన్నారు చాలామంది. అలాగే ఇక మీద కూడా ఇంకా సపోర్ట్ చేస్తే మేము ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి, ఇంకా అలాగే ట్రావెల్స్ కూడా చాలా ట్రావెల్స్ వీడియోలు కూడా పెట్టాలనుకుంటున్నాను నేను. అంటే ఏ రూట్ అయితే బాగుంటుంది, ఏ ప్లేస్ బాగుంటుంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ప్రదేశాలు అవి కూడా చూపిస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెడుతూ ఉండండి. ఒకవేళ మీ ఏరియాలో ఏదైనా చూడాల్సిన ప్రదేశాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ పెట్టండి. ఒకవేళ ఆ ఏరియాకి మేము కూడా వస్తాము, వచ్చే వీడియోలు కూడా తీస్తాము. మాకు సపోర్ట్ మీరు మాకు సపోర్ట్ చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం. Thank you friends, మర్చిపోవద్దు, వచ్చేయండి మాతో పాటు.
No swimming.
Friends, ఇలా పచ్చని పొలాల మధ్య వెళ్తుంటే చాలా బాగుంది కదా. చుట్టూ అటు సైడు ఇటు పొలాలే, ఇటు పొలాలే, పచ్చని పొలాలు. అంటే రైతులు ఇలాంటి పచ్చగా ఉండాలా, ఎందుకంటే రైతన్నలు బాగుంటేనే అందరు బాగుంటారు కదా. రైతులు ఎల్లప్పుడూ రైతులు బాగుంటే ఫస్ట్ మన రైతు అంటే ఏమంటారంటే దేశానికి వెన్నెముక ఎవరు? రైతు. కాబట్టి రైతు బాగుండాలి. రైతు బాగుంటే అన్ని బిజినెస్లన్నీ బాగుంటాయి. బిజినెస్లు బాగుంటే మనం బాగుంటాం కదా. అమౌంట్ అనేది రొటేషన్ అవుతూ ఉంటుంది, బిజినెస్లు జరుగుతూ ఉంటే అమౌంట్ రొటేషన్ అవుతూ ఉంటుంది, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కోయిలకుంట్ల ఇప్పుడే ఎంటర్ అయినాము. కోయిలకుంట్ల అవుకు చూడండి బోర్డు. 28 కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి 36 కిలోమీటర్లు వస్తుంది టోటల్గా. 36 నిమిషాలు, 28 కిలోమీటర్లు. కోయిలకుంట్లలో ఉన్నటువంటి టెంపుల్ అది.
రెండు.
ఓయమ్మ, ఓట అసలు వినపడట్లేదు. ఓ తల్లి, ఏమి తల్లి నువ్వు? అవ్వలు తాతలు జాగ్రత్త వాళ్ళతండ్రు, లేదంటే ఇబ్బందే.
వాళ్ళకి వినపడదు అంటారు, నీకు తెలియదా?
గుంతలు గుంతలు ఉన్నాయి.
ఇల్లు అంట పెద్దది.
చాలా స్లో పోవాల్సి వస్తుంది.
Wait, wait.
గుంత గుంత గుంత.
Wait, wait.
Friends, మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతాము. స్ట్రైట్ వెళ్తేనేమో అవుట్ వెళ్తుంది. మనము ఇటు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి. ఎందుకంటే కావాల్సిన సరుకులు అంటే వస్తువులు ఏమైనా ఇప్పించాలి అంటే మనము మళ్ళీ మనం అవుట్ వెళ్ళాలి కదా. కాబట్టి మనం ఇక్కడ ఈ ఊరికి వెళ్ళి ఇక్కడ నుంచి వచ్చి రిటర్న్ మళ్ళీ మనం అవుట్కి వెళ్దాం, చూద్దాము.
కాసిరెడ్డి ఆయన ఆశ్రమం.
కాశీరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ తిరగాల. తిమ్మనాయనపేట వెళ్ళేటువంటి రూట్లో ఇది. ఈ రూట్లో లెఫ్ట్ తిరిగి బయలుదేరినాము. ముందర ఇక్కడ నుంచి ఇంకా మనకి 5.5 కిలోమీటర్లు చూపిస్తుంది. 5.5 కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. అలవకొండ,
అల్వకొండ.
అలవకొండ దాటిన తర్వాత మనం రైట్ సైడ్ తిరగాల. ముందు పోయిన తర్వాత రైట్ తిరగాలి. వద్దులే.
వీడియో అంట తీసుకో, ఏది సెల్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే కాశీపురము. కాశీపురం వచ్చాము ఫ్రెండ్స్. మనము ఆ కాశీపురం విలేజ్కి వెళ్ళాలి అంటే మనం ఇందాక తీసిన వీడియో అది మెట్టది. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి అంటే 4 కిలోమీటర్లు ఉంది లోపలికి. 4 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. వెళ్దాం రండి, వెళ్తున్నాం, చూద్దాము.
ఈ ఊరికి వెళ్ళాలి అంటే ఇట్లా చూడండి, కింద అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఉంది ఇది. ఈ ఊర్లో వాళ్ళకైతే కొంచెం ఇట్లా వర్షాలు పడినప్పుడు చాలా ఇబ్బందిగానే ఉంటుంది ఇక్కడ.
You me give me, you will take.
friends, ఈ ఊరికి ఒకటే కాదు, ఇక్కడ చూడండి ఇంకోటి కూడా వస్తుంది. ఇందాక మనం ఒకటి దాటి వచ్చాం కదా, ఇది ఇంకోటి అండర్ బ్రిడ్జ్ ఇది.
అయ్యో. అయ్యో అయ్యో, వాటర్ వాటర్. The buffaloes వస్తున్నాయి.
ఇవన్నీ కూడా వాటర్ ఇట్లా పైనుంచి పారుతాయేమో వర్షం పడినప్పుడు.
The water. Buffaloes ఉన్నాను వాటర్లో ఎంత లోపల పోయినాయి బఫెలో.
నిజంగా కాశీ పోవడానికనే కొంచెం ఈజీనేమో కానీ ఈ ఊరు రావడం మాత్రం కొంచెం కష్టమే వర్షాలు పడినప్పుడు. ఇవన్నీ వాటర్ పారుతుంటాయి.
Water.
Water నా
Swimming water.
Swimming చేస్తారు వాటర్లో.
Buffalo swimming.
Buffalo swimming. Buffalo swimming.
Yes నాన్న, బఫేలో స్విమ్మింగ్. కాశీపురం అయితే వచ్చేసినాము. మరి అది ఎక్కడుందో ఒకసారి అన్న అడిగి కనుక్కుందాం. అన్నా, అది శివాలయం పాడుపడ్డది, ఇది నిన్న ఇది బావింది కదా, ఎక్కడ అది?
బాగా అవు. ఇట్లా ముందు పోవాలా.
అది ఇప్పుడు రేపు క్లీన్ చేయడానికి వస్తున్నారు కదా వాళ్ళు, అది ఎట్లన్నా ఎవరైనా ఉన్నారా?
అవును. నర్ల మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఉంటాడు.
ఏం పేరు?
నర్ల మహేశ్వర్ రెడ్డి.
నర్ల మహేశ్వర రెడ్డి.
నంబర్
ఉంటాడు అతను?
ఉండొచ్చు.
నెంబర్ ఏమన్నా ఇస్తారా?
9392.
నంబర్ తీసుకో.
నెంబర్ తీసుకో.
నాకు అది లాక్ చేయాలి. ఏం చేస్తాను ఒకటి చెప్పండి.
93 92 6.
93 92.
ఓకే అన్న, thank you అన్న.
ఇక్కడే ముందర ఈడ కాకుండా ముందర పోయి మల్లన్న బావి అంటే ఎవరైనా చెప్తారు అక్కడ.
మల్లన్న బావి.
ఏం బావి?
మల్లన్న బావి.
మల్లన్న బావి. ఓకే అన్న, thank you అన్న. మీ పేరునా?
బాలు.
ఓకే అన్న, thank you.
Number save చేసిన.
Bye.
Bye, thank you.
Thank you. Mama,
Yes, temple.
Temple, yes. Oh.
మళ్ళీ ఇప్పుడు వీడియో తీయాలి.
Chips.
తీ.
Chips.
అదో
Chips. Chips. Chips.
Friends, మనమైతే కాశీపురం ఎంటర్ అయినాం ఇప్పుడే. కాశీపురంకి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఆటమల్ల పోతుంది, సుంకేసుల పోతుంది. ఈ ఊరు నుంచి ఆటమల్ల వస్తుంది, కాశీపురం నుంచి సుంకేసుల ఇట్లే వెళ్ళిపోతుంది దారి వెళ్ళాలంటే.
Mommy,
బావి కూడా ఇక్కడే ముందర ఉందంట, ఒకసారి వెళ్ళి చూద్దాము.
Mommy,
నేనైతే మీరు మాట్లాడండి.
అన్న ఇదేనా? ఆహా, అది దీనికి సంబంధించి ఎవరున్నారన్నా?
మీరు మాట్లాడదాం సార్.
మహేష్ రెడ్డి అదే నంబర్ ఇస్తే కదా.
అదే మళ్ళీ ఒకసారి చెయ్యి. బాయ్ ఇది.
మిమ్మల్ని తీయాలి సార్.
చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తరువాత ప్రయత్నించండి. आपके द्वारा डायल किया Please try later.
Friends నిజంగా అయితే ఇక్కడైతే కొంచెం చాలా గలీజ్గానే ఉంది. రేపు మరి దీనికి క్లీన్ చేయడానికి ఎంతమంది వస్తారో ఒకసారి చూడాలా. ఆ బావి క్లీన్ చేయడానికి ఇక్కడ మల్లన్న బావి అంటారంట దీన్ని. నిజంగా ఇదైతే టైం అయితే చాలా పడుతుంది ఈ బావి నిజంగా క్లీన్ చేయాలంటే. రేపు ఈ ఊర్లో వాళ్ళు ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఈ బావి ఎట్లా క్లీన్ చేస్తారో ఒకసారి అయితే రేపు చూడాలి. ఇవి దీనికి మన వంతు మనం అయితే సపోర్ట్ చేయడానికి అయితే మనం చేద్దాము. మన వంతు సపోర్ట్ చేయడానికి మనం వచ్చాము ఇక్కడికి. ఒకసారి ఇక్కడ మహేష్ రెడ్డి అని ఉన్నారంట, ఆయనతో ఒకసారి మాట్లాడదాం రండి. అవునులే, ఊర్లో వాళ్ళు ఎంత అన్నా?
బయట నుంచి ఊళ్ళో తిప్పినా
అవునవునులే,
అది తెలియపరిచాము. ఎవరు వస్తారు ఏందనే రేపు తెలుస్తుంది.
అవునవునులే,
అది కొంచెం యాక్షన్ గ్రామం కదా.
అవునులే,
సరే, ఎవరు వచ్చినా రాకున్నా మన పని మనం చేయాలనుకునే అట్లా
అంతేలే, మన వరకు మనం చేయాలి తప్పదు.
చేయాలి, మన ధర్మం అట్లా.
అవునులే, భోజనాలన్నీ మీరే అరేంజ్ చేస్తారా?
అవునవునన్నా, భోజనాలు టిఫిన్ అరేంజ్ చేస్తాను.
ఓకే.
ఇంకా గ్లౌజులు మాస్కులు కూడా కొన్ని తెచ్చినాము, ఇంకా కొన్ని తీసుకొద్దామని వచ్చినాయి ఇట్లా.
ఆహా. నేను మాది Allagadda Spoorthi mother home అని అనాథాశ్రమం రన్ చేస్తున్నాంనా.
అవునా? ఓకే ఓకే.
దాని తరపున ఒకసారి ఏదైనా చేద్దాము. అలాగే మాతో పాటు మా member Spoorthi mother home member ఒక ఆయన ఉన్నారు, సురేష్ అని, వెంకట సురేష్ అని, విశాఖపట్నం.
ఆహా, ఓకే ఓకే.
అన్న కూడా ఏదైనా చేద్దాము ఒకసారి వెళ్ళిరండి అంటే ఇక్కడ
అవునా?
అమ్మేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మన బావికానే ఉన్నా.
అవునండి, అదే మా వాడు కూడా ఫోన్ చేసినాడు ఇప్పుడు. నేను పడుకుంటే
అదే అవునన్నా.
లేచిన చూసి మళ్ళా మిస్ కాల్ ఉంటే చేస్తున్నాను మీకు అట్లా.
ఓకే ఓకే. అదే ఇక్కడ అదే మన మల్లన్న బావికానే ఉన్నాను.
ఓకే ఓకే.
ఎంతమంది వస్తారన్నా రేపు వస్తే?
రేపు బయట నుంచి ఒక 20-25 మంది వస్తున్నారు. యాక్చువల్ కాంత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, మన తెలుగు అబ్బాయిని, ఆ అబ్బాయి ఇట్లాంటివి చాలా చేస్తుంటాడు.
ఆహాహా, ఏ ఊరు నా అబ్బాయిది?
మా అబ్బాయి వచ్చేసి బెలూం.
బెలుమా?
అబ్బాయి కూడా ఆర్ఎస్ఎస్ఏ. ఇంకా అబ్బాయి చేస్తున్నాడు. ఇంకా అబ్బాయి ఏమన్నా ఉంటే చెప్తున్నాడు మాకు కూడా. ఇది ఇంకా మా ఊరిది కాబట్టి మేమంతా కొంచెం గట్టిగా తీసుకున్నాం అట్లా.
అవునవునులే.
మా ప్రోత్సాహంతో ఇంకా తొందరగా చేస్తున్నారు, వస్తున్నారు అన్నట్టు. అతను కూడా అందరికి చెప్పినాడు.
అవునవునులే.
ఆర్ఎస్ఎస్లో ఒక 20 మంది దాకా వస్తారు, 20-25 మంది.
రేపా? ఓకే.
ఇంకా ఊర్లో వాళ్ళు ఒక 20 మంది అనుకుంటున్నాము.
ఆహాహా.
మన వాళ్ళ కాడికి మా వాళ్ళు ఆర్ఎస్ఎస్లో ఒక 6 మంది ఉన్నారు ఈడ.
బెటర్లే, మంచిదేలే.
అట్లా సుంకేసుల పక్క ఊర్లో ఒక 5 మంది ఉన్నారు. అంతా ఒక 40-45 మంది, 50 మంది దాకా అవుతారని ఆలోచన.
అంతేలే. ఎందుకంటే ఇలాంటివన్నీ మనము చేయలేము. పాపం చేసే వాళ్ళకన్నా సపోర్ట్ చేస్తే మంచిది కదా.
అంతే అంతే అంతే. కనీసం అదే మీరు అన్నట్టు చేయలేకపోయినా చేపించగలిగితే చాలు.
అదే అదే అదే.
అదే.
ఎందుకంటే అది పని పూనుకున్నారు కాబట్టి మంచి పని.
అట్లా మంచి పని, మంచి.
అందుకని మేము ఒకసారి చూసి.
నెక్స్ట్ కూడా సుంకేసులు అది కూడా చేయాలనుకున్నాము.
అవునన్నా?
నెక్స్ట్ అది ఇంకా
నెక్స్ట్ సుంకేసులనా?
అది కూడా ఒకటి ఉంది.
అవునవునులే అన్న. క్రాంతి అనే అబ్బాయి నెంబర్ ఏమైనా మెసేజ్ చేస్తారన్నా?
పెడతా పెడతా, ఇస్తా.
కొంచెం నెంబర్ మెసేజ్ చేయనా, అంత కూడా మాట్లాడతా.
ఇస్తా. మెయిన్ అబ్బాయి
మీకు నేను మీది ఫోన్పే నెంబర్ పెట్టన్నా, ఒకవేళ వీలైతే మేము పంపిస్తాం నా అమౌంట్ ఏదన్నా.
ఇదే నెంబరే నాకు, వేరే ఏం లేదు నాకు.
సరే సర్లేనా. ఓకే అన్నా, సరేనా.
ఇదే నెంబరే. ఒక నిమిషం ఉందా, నేను నెంబర్ చెప్తాను.
నెంబర్ చెప్పునా? నేను మెసేజ్ పెట్టిన నెంబర్కు.
పెడతా, మెసేజ్ పెడతాను నాకు.
మెసేజ్ పెట్టినా, ఇప్పుడే మాట్లాడతా.
ఓకే.
ఓకే, thank you అన్న. బావి మనం చూసాము. చూసి ఇక్కడ వచ్చేసి Bhaskar Reddy, sorry Maheshwar Reddy గారి ఈ ఊర్లో కాశీపురంలో మహేశ్వర్ రెడ్డి గారితో మాట్లాడినాము.
Mommy, no, banana, banana,
తర్వాత మనం వెంకటేశ్వర రెడ్డి సార్తో కూడా మాట్లాడిచ్చాను.
apple,
ఇక్కడ నుంచి తెలుగు అబ్బాయి క్రాంత్ ఆ అబ్బాయి వచ్చేసి రమ్మన్నా, అతనితో మాట్లాడదామని చెప్పి రమ్మన్నాను. ఆయన కూడా ఇప్పుడు మనము వెళ్తున్నాం అవుట్ వస్తున్నాడు.
వాష్ చేసింటే బాగుండదు నాన్న.
తనది బెలుమంట.
Tinta,
తిను.
అట్లంటే ఇప్పుడు మనం వెళ్తున్నాం, మాతో పాటు వచ్చేయండి. అతనితో ఒకసారి మాట్లాడేటప్పుడు కూడా వీడియో తీద్దాము. షార్ట్ వీడియోస్ కూడా చాలా తీసాం కదా, అవి కూడా వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. అందులో ప్లస్ ఇందులో రెండో ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? Thank you friends. Out వెళ్ళేటువంటి దారిలో ఈ లారీ మీద వాళ్ళు తీసిపోతున్నారు కదా రూట్స్, వాటి పైన వైరు తగులుకుంది. దానివల్ల ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ. దాదాపు 10 నిమిషాలు అయినట్టుంది ఇక్కడ ఇది ట్రాఫిక్ జామ్ అయ్యి. అతడు పైకి ఎక్కి తీస్తున్నాడు.
వచ్చేసి తట్టుకోయినది అనుకో. ధైర్యం కావాలే సార్ ఎక్కాలన్నా స్పీడ్ స్పీడ్గా. భయం అంటే ఆలోచించడానికే టైం పోతుంది.
అదే.
అయిపోయింది. భలే కష్టం పాపం. ఇది కూడా హైట్ ఉందిలే, దీనికి తగులుతుందేమో.
తగ్గుతారు మేడం, ఇది పైన నొప్పి అవుతుంది.
పైన కూర్చున్నాను ఇంకా.
ఫ్రెండ్స్, అవుట్ అయితే వచ్చేసినాము. ఎస్ అవునన్నా, ఎస్ అవునన్నా, అవును. ఎస్ ఎస్ చర్చ్ ఉందిలే, అవును.
Praise Lord.
Dogos, dogos, father, dogos, father, Dogos.
ఫాదరా?
చేసే వాళ్ళకైనా సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా.
మొత్తానికైతే అదే మనకు అక్కడైతే అవసరం ఏం లేదు. మనం గ్రామస్తుల్ని కలిసి ఆల్రెడీ అంతా ఇచ్చేస్తున్నాం అన్నమాట.
ఓకే, అవునా? అదే నేను మహేశ్వరం మాట్లాడితే నంద్యాలలో అవన్నీ గ్లౌజులు అవన్నీ తీసుకుంటున్నాను అన్నాడు. అవన్నీ
మాస్కులు తెప్పేసిన ఆల్రెడీ మనకు గ్లౌజులు స్పాన్సర్ ఇచ్చేసినారు అనమాట. అంటే ఇవి కూడా చూసినాను
చేసినారా? ఇవి కూడా అవునులే, క్లీన్ చేసి అనేది ఉంటే బాగుంటుంది. రేపు ఏదైనా ఒకరితో సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది.
అందుకని ఏర్పాటు చేస్తున్నాను.
ఖచ్చితంగా వస్తాం, కాల్ చేయండి.
అది కూడా చేద్దాం ఒకసారి, ఇది ఒకటి కాల్ చేస్తా.
సరే.
మేము రేపే రావాల్సింది. రేపు మా అక్క వాళ్ళ కూతురు పెళ్ళి ఉంది, నా పెళ్ళికి వెళ్తున్నాం.
అవును, ఇక్కడేం వర్క్ వచ్చినారు?
ఆడికి వచ్చాము, మా కాశీపురంకి వచ్చాము.
ఇక్కడ అవుట్ ఎందుకు వచ్చినారు?
అవుట్ మీరు అదే వస్తున్నారు కదా.
అట్లా వచ్చినారు మీరు?
నేను మీతో ఫోన్లో మాట్లాడితే అదే అవుట్ వస్తుంది.
మీరు అవుట్ వస్తా అంటే నేను కూడా వస్తున్నా అంటే.
అవునవునులే, అవుట్ ఏం పని లేదు ఇక్కడ. అవును, ఇప్పుడు వాటర్ ఫాల్స్ ఉంటాయా?
వాటర్ వర్షాలు పడలేదు కాబట్టి
ఉండవా? ఆహాహా, అవునులే. ఇక్కడ ఏమైనా చూడాల్సినవి ఏమైనా ఉంటాయా ప్రదేశాలు?
ఇక్కడేమంటే యాగంటి యాగంటి అదే కదా, అదే ఉండేది కదా, అంతకంటే బాగుండేది ఏం లేదు.
యాగంటి మనం చూసాంలే, మన ఏరియానే కాబట్టి. అదే అదే, అవునవునులే.
ఈ చుట్టుపక్కల ఏం లేదు, ఆల్రెడీ బెలూన్ ప్లేస్ కూడా చూసింటారు.
ఏం లేవా నాకు? బెలూన్ ప్లేస్ కూడా చూసాం.
మీరు చెప్పింటే అక్కడనే బెలూన్లోనే ఉండేవాళ్ళు.
అవునా? ఆహా, అట్లే అది అట్లే.
మీకు తీసుకుందామని వస్తుంటే మీరు ఏదో అవుట్. ఖచ్చితంగా నాకు కాల్ చేసి నేను అక్కడ రిసీవ్ చేసుకుంటాను. మేము అక్కడ శివలింగం ఇది. అవునవును. అవునవునవును. అదే అదే బాగుంటుంది. అదే అదే మేము ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే చుట్టూ ఫెన్సింగ్ వేయించేద్దామని, అంటే మళ్ళీ దాంతో వేయకోకుండా. ఇప్పుడు ఏంటంటే ఇంక అది ఇప్పుడు ఎవరన్నా వేయాలని కానీ ఇప్పుడు అంతా చూసి వేయరు కదా, ఫెన్సింగ్ అంతా చూసి అట్లా అంటారా? అవునవును. ఓకే.
వస్తారు వస్తారు. అది అది చేద్దాం. క్లీన్ చేసిన తర్వాత మీకు కాల్ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మనకు టీంకి స్పాన్సర్ చేయాలంటే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మన చెట్లు కట్ చేసే మిషన్ ఉంటుంది కదన్నా, అట్లాంటివి ఏమన్నా స్పాన్సర్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే మేము ఐడియా లేదన్న అది. ఎందుకంటే ఇప్పుడు మాకు ఇప్పుడు ఎక్కడికి పోయినా కానీ చెట్లు అనేవి అడ్డం వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు వాటిని కొట్టి అంత చేసే కల్లా ఇప్పుడు శ్రమ ఎక్కువ అవుతుంది. ఇంకోటి ఏంటంటే లేదు లేదు, అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు అవి కట్టడాలకు దెబ్బతీస్తున్నాయి అన్నమాట. మామూలుగా మేము చెట్లు కూడా పెంచుతుంటాం, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ కట్టడం లోపలికి పోయినాయి అన్నమాట ఏర్లన్నీ. ఆ పోవడం వల్ల ఏమైందంటే ఆ కట్టడానికి దొబ్బేస్తున్నాయి. రేపు ఒక సంవత్సరంలో దొబ్బేస్తాయి అన్నమాట దాన్ని. అట్లాంటి చెట్లను మనం తొలగించేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పిచ్చి పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయి ఉంటాయి కదా లోపల, అవి కూడా కట్ చేపిస్తున్నాం అన్నమాట. ఐడియా లేదన్న అది, నేను ఉండొచ్చు నా 6-7 ఉంటుంది. నేను కాల్ చేస్తాను అయితే. ధర్మ కార్యక్రమం ఏమో అది మనకు అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇది మనం ఎక్కడైనా కార్యక్రమం పెట్టినామంటే ఆ ఊరి వాళ్ళను కలుస్తాం ముందు. కలిసి అక్కడ అంతా మాట్లాడేస్తాను, భోజనాలు పెట్టేయాలి అది అని చెప్పేసి. వాళ్ళంతా ముందుకు వచ్చేసినారు, అన్నీ రెడీ కూడా చేసేసినారు అన్నమాట. బ్లీచింగ్ కూడా నేను గ్రామ పంచాయతీ వాళ్ళకి చెప్పేసి అవి స్పాన్సర్ చేసేసినారు. వాళ్ళు వేరే వాళ్ళు కాల్ చేసినారు, అవి కూడా చూడలేదు నేను. ఒకసారి నేను ఇప్పుడు టైప్ చేసుకుంటాను, ఇది కొట్టేసుకుంటాను. 94. నా పేరు కాంతం. Okay okay. ఇంకా ఏమన్నా మాకైతే ఆ మిషన్ ఒకటి ఉంటే చాలు. మీరు అట్లా స్పాన్సర్ చేయాలంటే అట్లాంటివి చేయండి. మిషన్ తాడపత్రి దగ్గర ఉంటుంది, మనకు 30 కిలోమీటర్లు వస్తుంది. వెళ్తాం మేము, అక్కడికి వెళ్తాం. మన అదే టీం మెంబర్స్ ఎక్కువ పంపిస్తాను అన్నమాట అక్కడికి. సరే సరే, ఓకే ఓకే. లేదన్నా మనం ఏదన్నా ఉంటే ఖచ్చితంగా చెప్తాను. ఈ కార్యక్రమంలో అన్నీ సిద్ధం అయిపోయినాయన్న.
చేసేస్తాం. మనకు కూడా టీం ఉంది కదా, ఆ టీముతో వెళ్ళి చేసేస్తాం అనమాట. ఇప్పుడు అంతకంటే ఇప్పుడు రామాపురం అని చెప్పేసి ఒక ఉన్నది, బావి ఉన్నది అక్కడ రామాపురం విలేజ్లో. అంతకంటే ఇంకా దరిద్రంగా ఉన్నది. అది మనము పొద్దున 7కు స్టార్ట్ చేసేసి 4 గంటలకు అయిపోయింది అనమాట. ఇట్లా ఉంటుంది సార్. అదే మామూలుగా ఏంటంటే వన్ డేలో అయిపోగొట్టేస్తాం, ఎందుకంటే మళ్ళీ వర్క్స్ ఉంటాయి కదా టీం మెంబర్స్ అన్నీ అట్లా. నాకు కాల్ చేయండి, నేను ఫీడ్ చేసేసుకుంటాను. ఖచ్చితంగా అండి. నేను ఏదైనా ఉంటే చెప్తలేను మీకు. ఒకరోజు మీరు అది శుభ్రమైన తర్వాత ఇప్పుడు ఒక వారం తర్వాత అయినా వచ్చి అక్కడ ఏదైనా పూజలు ఏదైనా బాగుంటుంది. అవునవును. అంటే గ్రామస్తులు అంతా చూసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ మీదనే పెడతా ఉంటారు, వాళ్ళ ఊర్లో కాబట్టి.
అవునవునులే, అంతే. అవునవునులే. అలాగే ఇంకోటి, యూట్యూబ్ ఎంతమంది ఉన్నారో యూట్యూబర్స్ కూడా ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేస్తాను నేను. అందరిని ఒకసారి ఏర్పాటు చేసి అందరిని ఒకసారి మీట్ చేద్దామని ఒకసారి.
సరే చేద్దాం.
అదే ఒకసారి నేను చెప్తాను.
మమ్మీ
పోనా అందరినీ ఒకసారి కలుద్దాం ఒకసారి. పోరా పోరా. ఒకసారి కలిసి అందరం కలిసి ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం.
చేద్దాం.
ఎందుకంటే అందరికి ఒక మీ కమిటీ మాదిరి ఉంటుంది కదా, ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని.
Dum.
అవును.
సరే ఫ్రెండ్స్,
Hammer,
అవుట్లో వాటర్ ఫాల్స్ ఉంటాయనుకున్నాము, కానీ వాటర్ ఫాల్స్ లేవు.
water first,
కానీ మొత్తానికైతే కాశీపురం అయితే చూసుకున్నాము.
ఏంది?
guys,
Kashipuram చూసుకుని అక్కడ నుంచి మనం ఇప్పుడు అవుట్లో కాంత్ వాళ్ళతో మాట్లాడి అక్కడ నుంచి మనం రిటర్న్ అయినాం.
water.
అవుట్ నుంచి ఇప్పుడు 12 గంటలు వెళ్ళి, అవునా Water falls close అయినాయంట నాన్న, వాటర్ లేవంట.
Daddy, water first.
రైన్ వచ్చినప్పుడు వాటర్ ఫాల్స్ వస్తాయంట.
చూపి ఎంత చూపి ఆమెను.
ఇదో ఇదో అనేది చూపించిన Water falls అంట మా బేబీకి.
Water first.
నో నాన్న, సమ్మర్ నో వాటర్.
ఇప్పుడు సమ్మర్ ఎట్టుందో, సమ్మర్లో ఉన్నట్టే ఎండ ఫుల్ ఉంది.
రిజర్వాయర్ ఉండదు.
రిజర్వాయర్ ఉంటుంది, చూద్దామా.
చూడలే నేను.
ఫ్రెండ్స్ టైం మధ్యాహ్నం 2:30 అయింది. అందుకని నేను మధ్యాహ్నం భోంచేద్దామని చెప్పి ఇక్కడ వస్తూ వస్తూ ఇక్కడ తిమ్మనాయనపేట పోయే రూట్లో ఇప్పుడు ఉంది కదా, ఇక్కడే కాశీనారాయణ ఆశ్రమం ఉంటే అసలు భోంచేద్దామని వచ్చినాము. చూద్దాం రండి.
జోలాడుతున్నారు చల్లరి ఎలా
దా ఇటు పోదాం రా. ఏడ పెడతారు?
నేను ఒకసారి.
దానా స్ఫూర్తి
ఇటు తీసుకుని రా. ఏది? తా. ఏం లేదు. ఓనా గ్లాస్ వద్దురా, మళ్ళీ గ్లాస్ కూడా కావాలన్నా?
Thank you.
అన్నం తిందామా? ఇక్కడ కూర్చో. ఇదే కూర్చున్నాం రా.
స్ఫూర్తి.
స్ఫూర్తి, కమ్.
స్ఫూర్తి అన్న.
కమ్ కమ్ దా.
ఫోన్ తీసుకొస్తుందేమో.
పోయిరా పో.
పెట్టుకుంటావా? ఆంటీ పెట్టుకుంటా.
పోయిరా పో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ట్రిప్ అయితే అయిపోయింది. నేను అది మళ్ళీ వీడియో చూసి మళ్ళీ పెడతాను. Thank you friends.